అందరికీ నమస్కారం. అమ్మతో కన్నయ్య ప్రపంచం ఛానల్కి స్వాగతం. ఈ వీడియో వచ్చేసి అందరం కలిసి చెరుగట్టుకైతే వెళ్తున్నాము కన్నయ్యకి పుట్టెంటికలు తీయడానికి. గుడికైతే నైట్ స్టార్ట్ అయ్యాము. అక్కడ గుడి దగ్గర నిద్ర చేయాలని అనుకున్నాము, అందుకే నైట్ స్టార్ట్ అయ్యాము. మేము స్టార్ట్ అవుతున్నప్పుడే వర్షం అయితే పడింది. మేము అనుకున్నాము మధ్యాహ్నం అలా వెళ్దామని, కానీ సామాన్లు అన్నీ సర్దుకునే వరకే సాయంత్రం అయిపోయింది. ఇంకా స్టార్ట్ అవుదాం అనేసరికి వర్షం అయితే పడింది. కారే కాబట్టి లోపలైతే కూర్చున్నాం అందరం.
కానీ
కానీ వర్షం పడుతుంటే కార్లో వెళ్ళడం మాత్రం చాలా కష్టం అని అర్థమైంది. వాటర్ డ్రాప్స్ అయితే చాలా పడుతున్నాయి అద్దం మీద, అస్సలు కనిపించట్లేదు వెళ్తున్నప్పుడు అయితే. మేమైతే మంచిగా కూర్చున్నాం, కానీ మా వారు డ్రైవింగ్ చేస్తున్నారు కదా, అందుకే కొంచెం ఇబ్బంది పడ్డారు వర్షం తగ్గే వరకు. ఆ తర్వాత అన్న కోసం వెయిట్ చేస్తున్నాము బస్ స్టాప్ దగ్గర. బస్లో వస్తున్నాడు వర్క్ నుంచి, డైరెక్ట్ ఇక్కడికే వస్తున్నాడు, అందుకే బస్ స్టాప్ దగ్గర అయితే వెయిట్ చేస్తున్నాము. అన్నని పికప్ చేసుకొని డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళడమే అనమాట. ఇప్పుడు
ఎత్తుకంటే ఎత్తుకండి. ఏంటివవి?
మా అన్నయ్య అయితే లడ్లు తెచ్చాడు, నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటాయి. పీనట్ లడ్డు అయితే బాగుంటుంది. కొత్తగా ఈ లడ్డు తెచ్చాడు, అది కూడా చాలా బాగుంది. మనం ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటాయో అట్లానే చేస్తారు, ఏం ఆర్టిఫిషియల్ కలర్స్ ఏం వేయరు, చాలా బాగుంటాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మంచిగా ఆ లడ్డులన్నీ తినేసి గుడికైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకెక్కడ ఆగేది లేదు, డైరెక్ట్ చెరుగట్టు దగ్గరనే ఆగుతాం. ఇంకా ఇలా అందరి బిజీ లైఫ్లో ఒక్కసారైనా ఇలా టెంపుల్కి వెళ్తే చాలా బాగుంటుంది. ఇలా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తూ మంచిగా హ్యాపీగా ఉంటూ వాళ్ళతో మాట్లాడుకుంటూ వెళ్తుంటే మాత్రం బాగుంటుంది.
అందుకే
రెస్ట్ తీసుకున్నా. గే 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 గే.
చెరుగట్టుకైతే వచ్చేసాం. చెరుగట్టులో ఎంటర్ అవుతున్న మాత్రం నాకైతే కొత్తగా అనిపిస్తుంది. రూట్ అయితే అసలు గుర్తే ఉండదు. ఇక్కడ శివుడి స్టాచ్యూ చూసినాక గుర్తొచ్చింది, లోపలికి వచ్చేసాము అప్పుడే అన్నట్టు అనిపించింది అనమాట నాకు. ఎప్పుడైనా నాకు ఇక్కడ పార్కింగ్ దగ్గరకు వచ్చినాక లేస్తానన్నమాట, అప్పటి వరకు పనుకొని ఉంటా. ఇప్పుడు ఈసారే నేను లేచి ఉన్నది అంతసేపు కన్నే ఉండు కాబట్టి కొంచెం మంచి టైం పాస్ అయింది మాకు. లేకపోతే అప్పటి వరకు పనుకొనే ఉంటుండే, ఇక్కడికి వచ్చినాక లేపితే లేస్తుండే అనమాట నేను. కానీ ఈసారి కన్నయ్య ఉండు కాబట్టి మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ వచ్చాము. చూసారు కదా పార్కింగ్ ఎలా ఉందో, చాలామంది వచ్చారు. మేము వెళ్ళిన రోజు సాటర్డే, వీకెండ్స్ కాబట్టి ఇంకా చాలామంది వస్తారు పిల్లలని తీసుకొని, హాలిడేస్ కాబట్టి మంచిగా. ఆ తర్వాత మేమందరం కలిసి రూమ్కి అయితే వెళ్తున్నాము. నిద్ర చేయాలి కదా రేపటి వరకు, అందుకే రూమ్ అయితే తీసుకున్నాము. వర్షం మాత్రం అస్సలు ఆగట్లేదు, చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి. మేమైతే కన్నయ్య మీద టవల్ వేసి అయితే తీసుకొని వెళ్తున్నాము. మా వారు ఇంకా మా అన్నయ్య అయితే కార్ పార్కింగ్ చేయడానికి అయితే వెళ్ళారు. వాళ్ళ కోసం అయితే కొంతసేపు అయితే ఆగాము. మాకు రూమ్ ఎక్కడుందో తెలియదు, అందుకే వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. అందరం కలిసి వెళ్దామని షెడ్ కింద అయితే ఆగాము కొంచెం సేపు. కన్నయ్యకైతే కొత్తగా అనిపిస్తుంది అనమాట, మొత్తం సైలెంట్ అయిపోయాడు. మొత్తం వాతావరణం అంతా చేంజ్ ఉంది కదా, చల్లగాలి, ఇంకా అందరు చాలా మంది జనాలను చూసి అయితే సైలెంట్గా అయిపోయాడు. అందరం కలిసి రూమ్కి వెళ్ళి తినేసి పనుకున్నాము. ఇది వచ్చేసి మార్నింగ్ తీసిన వీడియో. మేమందరం కలిసి కన్నయ్యకి నెత్తి తీపియడానికి అయితే వెళ్తున్నాము.
అటు అటు అటు.
గుండె అవుతాడు. నువ్వు తెచ్చినావా నామం?
వందలు పెట్టి పైసలు తీసుకున్నాం.
తీసుకోవాలి మరి. ఎక్కడికా తీసుకోపోతారు అన్నట్టు చూస్తుండు. కన్నయ్య ఎక్కడికి అర్థమైందా? చిన్న పిల్లలు వచ్చారు కన్నయ్య. ఎక్కడ తడపడానికి అప్పుడు ఈడ స్నానం చేస్తుండే. నువ్వు కూడా తెచ్చుకుంటున్నావు బ్యాగ్? కన్నయ్యకైతే నెత్తి తిప్పించే దగ్గరికి అయితే వచ్చేసాం. నాకైతే ఫుల్ భయం అవుతుంది, కన్నయ్య ఏడుస్తాడో ఏమో, ఎట్లా తీస్తారో ఏమో తీసేవాళ్ళు అని. ఎప్పుడు తీయించలే కదా, ఫస్ట్ టైం కదా, అందుకే ఫుల్ భయం అవుతుంది.
ఇంకా చిన్నపిల్లలకి ఎవరికి తీయించేటప్పుడు మేము చూడలేదు, అందుకే కన్నయ్య ఎట్లా తీయించుకుంటాడో అని ఫుల్ భయంగా ఉంది మాకు. మేము వచ్చేసరికి ఒక చిన్న బాబు పక్కన ఫుల్ ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా నాకు ఇంకా భయం అయింది, కన్నయ్య కూడా అట్లనే ఏడుస్తాడో ఏమో అని. అందుకే బొమ్మలు అవన్నీ తీసుకొచ్చా కన్నయ్య ఆడుకోవడానికి, ఒకవేళ ఏడుస్తే ఆడిపియడానికి, సౌండ్స్ చేస్తే కొంచెం ఏడుపన్న ఆపుతాడేమో అని. ఆ బాబు ఏడుపుని చూసి కన్నయ్య అయితే సైలెంట్గా చూస్తూ ఉన్నాడు మమ్మల్ని, సౌండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయని. ఇక్కడ మేము కన్నయ్యకి పుట్టెంటికలు తీస్తున్నాం కాబట్టి మేనమామ చేతుల నుంచి కొన్ని బియ్యం అయితే వాళ్ళకి ఇచ్చాము. ఆ తర్వాత మా అన్నయ్య అయితే కన్నయ్యకి అయితే బొట్టు పెడుతున్నాడు. ఈ కార్యక్రమం చేసేటప్పుడు అందరూ బొట్టు పెట్టుకొని ఉండాలి, అందుకే మా కన్నయ్యకి అన్నయ్య అయితే బొట్టు పెడుతున్నాడు. ఇంకా మా వారికి మేము కూడా బొట్టు పెట్టుకొని ఉండాలన్నమాట. ఇక్కడ చూడండి, కన్నయ్యకి మంచిగా దొరికింది ఆడుకోవడానికి. కుంకుమ అంటే చాలా ఇష్టం. ఎక్కడ మా ఇంట్లో కుంకుమ కనిపించినా మంచిగా ఉరుకుతాడనమాట పట్టుకోవడానికి. ఇక్కడ మంచిగా చేయి దగ్గరనే పెట్టారు కుంకుమ, అందుకే పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు కన్నయ్య.
ఇక్కడైతే కన్నయ్య అయితే ఎలాగో అలాగా మంచిగా అయితే కట్ చేయించుకున్నాడు. అసలు మేమైతే అనుకోలేదు ఇట్లా కట్ చేయించుకుంటాడని. అసలు సైలెంట్గా ఉన్నాడనమాట. అసలు కొంచెం లేవడం కానీ ఏడుపు కానీ ఏం లేదు. మేమందరం అయితే షాక్ అయిపోయాం కన్నయ్యని చూసి. ఉట్టప్పుడు అయితే అసలు ఇట్లా కూర్చోడు ఒళ్ళో, నార్మల్గా మా మీద కూర్చోబెట్టుకుంటేనే అసలు కూర్చోడు అనమాట, పైకి పైకి లేస్తాడు. ఇక్కడ మాత్రం చూడండి సైలెంట్గా చూస్తూ ఉన్నాడు మమ్మల్ని. నేనైతే ఇంటి దగ్గర నుంచి ఇక్కడ వచ్చే వరకు, గుడికి వచ్చే వరకు అమ్మ ఎట్లా చేయించుకుంటాడో ఏమో కన్నయ్య అనేదే ఉండే నా మనసులో. ఇప్పుడైతే అమ్మాయి అనిపించింది, ఎట్లనో అట్లా జుట్టు అయితే తీపించుకున్నాడు అని ప్రశాంతంగా ఉండే. ఇక నేను నెత్తి తీపిచ్చాక ఇలా ఉన్న కన్నయ్య ఇలా అయితే మారిపోయాడు. చూడండి ఎంత అమాయకంగా అయిపోయాడో కన్నయ్య. అసలు మాకు గుండు చేపించినట్టే అనిపిస్తలేదు కన్నయ్యకి, ఎందుకంటే చూడండి జుట్టు మొత్తం స్టైల్ స్టైల్గా కట్ చేసిర్రు అనమాట వాళ్ళు. కన్నయ్యకి ఫస్ట్ టైం కాబట్టి పైన పైన జుట్టు అంతా తీసేసిర్రు, బ్లేడ్ ఏం పెట్టలేదు, జస్ట్ సీజరే వాడిర్రు అనమాట. ఒక త్రీ ఫోర్ డేస్ అయిన తర్వాత ఏదైనా కటింగ్ షాప్ దగ్గర తీసుకెళ్ళి మొత్తం క్లీన్గా షేవ్ చేయించాలి, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి మొత్తం ఒకటేసారి తీయించొద్దు.
గుండు బాస్ ఆ గయా. ఎవరికన్నయ్యా? ఎవరు నువ్వు?
కన్నయ్యకి నెత్తి తీపించాక మేమందరం అయితే ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇప్పుడైతే గుడికి దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా ఈరోజు సండే కాబట్టి చాలామంది ఉంటారు, అందుకే ఫాస్ట్గా అయితే వెళ్తున్నాము. ఇక్కడ కన్నయ్యకి అయితే నిద్ర వస్తుంది, అందుకే నేనైతే పనుకోబెడుతున్నా. ఒకవేళ ఇప్పుడు పనుకోలేదనుకో అక్కడ దర్శనం వెళ్ళే వరకు ఏడుస్తూ ఉంటాడు. అదే ఇప్పుడు ఒకవేళ పనుకుంటే కొంచెం మంచిగా ఆడుకుంటాడు కదా అని పనుకోబెడుతున్నా. మార్నింగ్ నుంచి అసలు పనుకోలేదన్నమాట కన్నయ్య, అందుకే కొంచెం సైలెంట్గా అయిపోయిండు. చాలామందికి చెరుగట్టు అంటే తెలిసే ఉంటుంది, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇప్పుడు నాతో పాటు మీరు కూడా చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ గుట్ట, అదే మూడు గుండ్లు. ఇప్పుడు మనం వెళ్ళాల్సింది అక్కడికి అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవే అన్నమాట మేమున్న రూమ్స్. రూమ్స్ తీసుకోవడం మాత్రం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొంచెం సేఫ్టీ అనేది ఉండాలి. ఎందుకంటే నైట్ పూట బయట పనుకోవడం అంటే చాలా సేఫ్ కాదు. సో అందుకే మేమైతే రూమ్ తీసుకున్నాం.
ఇదే అండి మూడు గుండ్ల నుంచి అయితే వెళ్ళాలి మనం దేవుని దర్శనం చేసుకోవాలంటే. మూడు గుండ్లు అంటే మూడు రాళ్ళ మధ్య నుంచి అయితే వెళ్ళాలన్నమాట. మనం పిల్లలతో వెళ్ళేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వెళ్ళేటప్పుడు కొంచెం కిందికి ఉంటాయి అన్నమాట రాళ్ళు, కొంచెం వంగాలి. సో మనకి పట్టుకునే వాళ్ళు ఇంకొకరు ఉంటే కొంచెం ఈజీగా అవుతుంది అనమాట పిల్లల్ని లోపలికి తీసుకొని వెళ్ళడం. ఆ తర్వాత కొంచెం పైకి వెళ్ళాక రెండు రాళ్ళ మధ్యలో నుంచి అయితే వెళ్ళాలి. కొంచెం కష్టమే అవుతుంది, కొంచెం అంటే చాలా కష్టం, కానీ దేవుడి మీద నమ్మకంతోనైతే వెళ్ళాలి. మేమైతే కన్నయ్య ఉండు కాబట్టి పక్కన మెట్లు ఉంటాయి, మెట్ల నుంచి అయితే దేవుడి దర్శనం కోసం వెళ్ళాము. నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే అక్కడి నుంచే వెళ్తుండే ఎప్పుడైనా. అసలు మనం ఒక్కసారైనా అల్ల నుంచి అయితే వెళ్ళాలి, మన మీద మనకు చాలా నమ్మకం వస్తుందన్నమాట. అంటే మనం అనుకుంటాం కదా చేయలేం చేయలేమని, కానీ మనం అక్కడి నుంచి వెళ్ళాక లోపలి నుంచి బయటకు వస్తాం కదా, అబ్బా మనం చేసామా అని కాన్ఫిడెన్స్ వస్తుంది అనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు చాలా భయంగా అనిపిస్తుంది, కానీ మనం ఓం నమః శివాయ ఓం నమః శివాయ అనుకుంటూ వెళ్తే నిజంగా మనమైతే తేలికగా వెళ్ళిపోతాం అన్నమాట బయటికి. అక్కడ కనిపిస్తుంది కదా అదే అన్నమాట శివలింగం. అప్పట్లో అయితే దగ్గర నుంచి అభిషేకం చేస్తుండే, కానీ ఇప్పుడు కొంచెం దూరం నుంచి అభిషేకం చేయాల్సి వస్తుంది. పైన దర్శనం అయిపోయాక కిందికైతే వచ్చి కూర్చున్నాం కొంచెంసేపు. ఆ తర్వాత అప్పుడే నాకు గుర్తొచ్చింది, ఇక్కడ పరశురాముడి గుడి ఉంటుంది అన్నారు కదా, చూడాలి అని. నేను ఇక్కడ చెరుగట్టుకు ఎప్పుడు వచ్చినా మర్చిపోతాను ఇక్కడ దర్శనం చేసుకోవడం, అందుకే ఈసారి ఎట్లయినా చూడాలి అని వచ్చాను. మీకు ఎవరికైనా పరశురాముడి గురించి తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే ఇప్పుడు నేను స్టోరీ చెప్తాను, తెలుసుకోండి. మరీ పెద్దగా అయితే చెప్పను స్టోరీ, ఆ స్టోరీనే కొంచెం చిన్నగా మీకు అర్థమయ్యేటట్టే చెప్తాను, కొంచెం సేపు వినండి. పెద్దగా చెప్తే మీకు బోర్ కొడుతుంది కదా, అందుకే కొంచెం చిన్నగా చేసి చెప్తాను. అప్పట్లో పరశురాముడి తండ్రి దగ్గర ఒక ఆవు ఉండేదన్నమాట. ఆ ఆవుకున్న ప్రత్యేకత ఏమిటంటే మనం ఏం కోరిక అడిగినా అది నెరవేరుస్తుంది వెంటనే. అయితే అక్కడ దగ్గరలో ఉన్న ఒక రాజుకి ఈ విషయం తెలుస్తుంది. అప్పుడు రాజు ఇంకా వాళ్ళ సైన్యం మొత్తం పరశురాముడి తండ్రి దగ్గరికి వెళ్తారు. పరశురాముడి తండ్రిని అడుగుతాడనమాట, నాకు ఆవు కావాలి వెంటనే ఇవ్వాలి అని అంటే, పరశురాముడి తండ్రి నేను అస్సలు ఇవ్వను ఆ ఆవుని మాత్రం అని అంటాడు. అలా ఆవుని ఇవ్వనందుకు రాజుకు కోపం వచ్చి యుద్ధం చేస్తారు. అప్పుడు పరశురాముడు యుద్ధంలో గెలుస్తాడనమాట. అప్పుడు రాజు మొత్తం తన సైన్యంతో తిరిగి వెళ్ళిపోతారు తన రాజ్యానికి. రాజుకు చాలా కోపం ఉంటుందన్నమాట పరశురాముడి మీద, ఎందుకంటే యుద్ధంలో ఓడిపోయాడు కదా అందుకు. ఒకసారి రాజు ఏం చేస్తాడంటే పరశురాముడు లేని సమయం చూసి తన తండ్రి దగ్గరికి వెళ్ళి తన తండ్రి తల నరికేసి ఆ ఆవునైతే తీసుకొని వెళ్ళిపోతాడనమాట.
ఈ సంఘటన జరిగిన కొంచెం సేపటికి పరశురాముడు వచ్చి చూస్తే తన తండ్రి తల నరికేసి ఉంటుందన్నమాట. అప్పుడు పరశురాముడికి చాలా కోపం వచ్చి రాజు దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ రాజ్యంలో ఉన్న అందరినీ నరికేసి రాజు తల కూడా నరికేస్తాడనమాట. అయినా కానీ పరశురాముడికి అయితే కోపం అయితే అస్సలు తగ్గదు. అందుకే రాజు వంశంలో ఉన్న ప్రతి ఒక్కరిని చంపేస్తాడు. అంతేకాకుండా భూమి చుట్టూ ఇరవై ఒక్కసార్లు తిరిగి అతని వంశాన్ని మొత్తం చంపేస్తాడు. ఆ తర్వాత పరశురాముడు లోక కళ్యాణం కోసం నూట ఎనిమిది శివలింగాలను అయితే ప్రతిష్ఠిస్తాడు. నూట ఎనిమిదవ శివలింగమే ఈ చెరుగట్టులో ఉన్న శివలింగం అన్నమాట. ఇక్కడ ఉన్న శివలింగాన్ని ప్రతిష్ఠించి తర్వాత తపస్సు చేస్తాడు శివుడి కోసం. ఎన్ని సంవత్సరాలు పరశురాముడు శివుడి కోసం తపస్సు చేసినా కానీ శివుడు మాత్రం ప్రత్యక్షమైతే అవ్వడనమాట. అయితే ఆ శివలింగం ఏమవుతుందంటే పెద్దగా అవుతూ ఉంటదన్నమాట. అయితే పరశురాముడికి కోపం వస్తది, శివుడేమో ప్రత్యక్షం అవ్వట్లేడు, ఇంకా నేను పెట్టిన శివలింగం ఏమో పెద్దగా అవుతుంది అని. ఆ కోపంతో పరశురాముడు శివలింగాన్ని అయితే మధ్యలోకి నరికేస్తాడు. ఆ శివలింగంలో నుంచి శివుడు అయితే ప్రత్యక్షం అవుతాడు. అప్పుడు శివుడు అంటాడనమాట పరశురాముడితో, నీ తపస్సుకు నేను మెచ్చాను, అందుకే ఈ క్షేత్రం దైవగల పుణ్యక్షేత్రంలా నిలిచిపోయి నేను ఎల్లప్పుడూ ఈ కొండపైనే ఉంటాను అని అంటాడనమాట. అందుకని చెరుగట్టులో రెండు శివలింగాలు ఉంటాయి, కింద ఒకటి, పైన మూడు గుండ్ల దగ్గర ఒకటి. పైన దర్శనం చేసుకున్న వాళ్ళు కంపల్సరీ కిందకు వచ్చి కూడా శివలింగం దగ్గర అయితే అభిషేకాలు అవన్నీ చేస్తారనమాట. మేము కూడా పైన దర్శనం చేసుకుంటాం, మళ్ళీ కిందికి వచ్చి శివలింగాన్ని కూడా దర్శనం చేసుకుంటాం. ఇది అండి చెరుగట్టులో ఉన్న శివయ్య గురించి స్టోరీ. మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకైతే వీడియో పెట్టేటప్పుడు ప్రతి ఒక్కటి చూపించాలి, ప్రతి ఒక్కటి చెప్పాలి అని ఉంటుంది, అందుకే ప్రతి ఒక్కటి వివరంగా అయితే చెప్తున్నాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు కదా నా వీడియో ద్వారా అని తెలియజేస్తున్నాను అంతే.
భిక్ష పెట్టిపో, వంద రూపాయలు ఇచ్చిపో స్వామి. Bank manager.
Bank manager
జై శ్రీరామ్.
పైసలు ఇవ్వడం కోసం బ్యాంక్.
నువ్వు చల్లగా బతకాలి. నువ్వు నువ్వు ఎంతమంది కొడుకులు బిడ్డలు కంటావు తెలియదు. కొట్టాలి, కొట్టి ఇగో స్వామి మీద పోయి బాబు బాబు నీ పంతలేదు స్వామి వారు. మీ అందరు పెట్టిన బొట్టు
అన్ని దర్శనాలు అయిపోయిన తర్వాత రూమ్కి అయితే వచ్చేసాం. ఇప్పుడు ఎల్లమ్మ తల్లికి బోనం ఇంకా ఒడిబియ్యం అయితే పోయాలి. ఫస్టే బోనం చేస్తే మళ్ళీ దర్శనానికి లేట్ అవుతుంది కదా, చాలామంది ఉంటారు కదా అని ఫస్టే దర్శనం చేసుకొని ఇప్పుడు బోనం అయితే చేస్తున్నాం అనమాట. బోనం అంతా రెడీ చేసుకున్న తర్వాత ఒడిబియ్యం అయితే కలుపుతున్నాం అందరం కలిసి. ఆ తర్వాత దేవతకి తాంబూలం అవన్నీ అయితే రెడీ చేసుకున్నాం. ఎల్లమ్మ తల్లికి చేసిన బోనం సమర్పించిన తర్వాత ఒడిబియ్యం అయితే దేవతకి పోయాలి.
పోదని చెప్పి.
ఎల్లమ్మ తల్లికి బోనం ఇంకా ఒడిబియ్యం అయితే పోసేసాం. చాలా మంచిగా అనిపించింది. బోనం చేసిన తర్వాత ఇక ప్ర బయట కూర్చొని కొంతసేపు అయితే బెల్లం అన్నం అయితే తిన్నాము. కొంచెం సేపటికి వర్షం అయితే పడ్డదనమాట. అదే అనుకుంటున్నాం అందరం, కొంచెం లేట్ అయితే బోనం ఎట్లా తీసుకెళ్తుండేనో ఏమో అని. వాతావరణం అయితే మాకు అనుకూలంగా ఉంది ఈరోజు అయితే దేవుడి దయ వల్ల. వర్షం పడుతుంది కానీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రూమ్కి అయితే వచ్చేసాం. రాగానే మంచి ప్రసాదాలు తిని ప్రశాంతంగా కూర్చున్నాం అనమాట. మార్నింగ్ నుంచి ఏం తినలేదు, ఇక ప్రసాదం తినంగానే ప్రశాంతంగా అనిపించింది. కన్నయ్యకైతే బెల్లం అన్నం వండిన తర్వాత ఉగ్గు అయితే చేసి తినిపించేసాం అప్పుడే. కన్నయ్యకైతే ఇంటి నుంచే కన్నయ్యకి ఉగ్గు అవన్నీ తీసుకొచ్చాము ఆల్రెడీ ప్రిపరేషన్ కోసం ఏమేమి అవసరం వస్తాయో. ఇక్కడికి వచ్చిన తర్వాత కన్నయ్యకైతే వండి పెట్టేసాం అనమాట. తెచ్చుకున్న వస్తువులు అయితే ప్యాక్ అయితే చేసుకున్నాం. వర్షం తగ్గినాక ఇక ఇంటికైతే వెళ్ళడమే, ఇంకెక్కడ ఆగేది లేదు. ఈసారి మా కన్నయ్యతో వచ్చాం కాబట్టి చాలా స్పెషల్ అనిపించింది నాకైతే గుడికి రావడం. కన్నయ్యని చిన్న ఉన్నప్పుడు గుడికి తీసుకెళ్తే జస్ట్ ఉట్టిగా చూసేవాడు, కానీ ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యాడు కదా, ప్రతి ఒక్కటి బాగా గమనిస్తున్నాడు అనమాట. అంటే ముఖంలో తెలిసిపోతుంది ఎక్స్ప్రెషన్స్. కన్నయ్య ఫేస్ ఎక్స్ప్రెషన్ చూస్తే నాకు ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అందుకే నాకు కొత్తగా అనిపించింది ఈసారి గుడికి రావడం. ఇక్కడ మీరే చూడండి, నేనైతే విచిత్రంగా చూస్తున్నా. అసలు వర్షం పడుతుంది మబ్బుల నుంచి. మనం నార్మల్గా చినుకుల్లాగా చూస్తాం కానీ ఇట్లా మబ్బుల నుంచి దూరంగా అయితే నేనైతే ఎప్పుడు చూడలేదు. నేను ఎప్పుడు అట్లా చూడలేదు, అందుకే రికార్డ్ చేస్తున్నాను అనమాట. మీరు ఎప్పుడైనా చూసిరా అట్లా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా అట్లా. మేము సామాన్లన్నీ కార్లో చదురుకునే వరకే వర్షం అయితే స్టార్ట్ అయింది. అసలు ఏందో ఏమో ఈరోజు కొత్తగా అనిపించింది మాకు. వర్షం పడుతుంది, ఆగిపోతుంది. మేము బయట ఉన్నప్పుడు అయితే వర్షం పడట్లేదు మా అదృష్టం కొద్దీ. ఇంటికి రాగానే కన్నయ్య అయితే బొమ్మలతో ఆడడం స్టార్ట్ చేశాడు.
ఇప్పుడు నెక్స్ట్ మంత్ వ్యాక్సిన్
వ్యాక్సినేషన్
పేరు తెచ్చుడే పేరు చేస్తారు ఇక నెక్స్ట్. ఏడవడి
అవి ఏం చేస్తాడు డిజైన్గా ఉంది అది.
జిగ్ జాగ్ కొట్టిండు మొత్తం.
ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thank you. ఈసారి లాంగ్ వీడియో కొంచెం లేట్ అయింది, కొంచెం ఏంటి చాలానే లేట్ అయింది. టైం అయితే కుదరట్లేదు అనమాట. ఎడిటింగ్ చేస్తూ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే టైం పడుతుంది కదా, అందుకే. ఇలాంటి మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు మళ్ళీ కలుద్దాం.